కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో అస్పరి మండలంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియజేస్తూ అస్పరి మండలంలో జన సైనికులు కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని తెలిపారు జన సైనికులు ర్యాలీ నిర్వహించారు ఆలూరు జనసేన ఇన్ఛార్జ్ తేర్సెక లింకప్ప ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన వారికి సంతాపం తెలియజేశారు మండలం రిపోర్టర్ యాదవ్ <repeat> Pakistan! <g Zugang> Pakistan! <gay> Pakistan! <gay> Pakistan! <gay> Pakistan! <gay> Pakistan! <gay> Pakistan! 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 ముఖ్యమంత్రి వరకు శ్రీ పొడిదల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మనకు చెందిన కాశ్మీర్లకు చెందిన సంఘటన ఎంత హేతుమైన చర్య అంటే చాలా శుభార్థం కాశ్మీర్ ప్రాంతము పర్యాటకులను ఆకర్షించే ప్రాంతం కాశ్మీర్ ప్రాంతం వరకు ఒక అర్థమైన ప్రాంతం లోతట్టులు బోయను చెట్లు అడవులు పర్వతాలు చాలా ఆహ్లాదం కలిగిస్తాయి ప్రతి సంవత్సరం ప్రతి మన దేశీయులు మన ఇండియా వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్తూ చూస్తూ ఆలోచించుకుంటారు అలాంటి సందర్భంలో ఈ ఉగ్రవాదులు ఉద్రవాదులు అమాయకులు ప్రభావం దిగినటువంటి యాత్రికులైనటువంటి అమాయకుల్ని కాదు సందర్భం ఎంత చౌరు కాకి చూడండి ఇది మతాన్ని చూసి చంపారు మతాన్ని అడిగి చంపారు మతాన్ని చదివితే చంపారు బట్టలు ఇంటి చంపారు ప్రైవేట్ ప్రైవేట్ పార్టీ కూడా కాదు చంపారు ఎంత హెల్త్ మేనేజ్ చదివేది ఏమి మత పిచ్చి పాకిస్తాన్కి అదే మా ఇండియన్ ఆర్మీ తచ్చేసి చూడమని పాకిస్తాన్ని అమాయక ప్రజల్ని పక్కన పెట్టుకోవడం ఏంది ఇది ఎంత దుర్మార్గం ఇది ఒక్కసారి ఈరోజు పాకిస్తాను అక్కడ వంటి ఉగ్రవాదుల్ని పెంచి కబర్దార్ పాకిస్తాన్ ఈరోజు మా దేశంలో మీలాంటి ఉగ్రవాదుల్ని వేర్లతో దాన్ని తీకపోతే ఈరోజు భారతదేశం ఒక మరీ ఇంతకు మించి మీరు అనుభవిస్తారు పాయ మాటలతో కాదు మీ ఉన్నటువంటి యాత్రికులని అపశుభం తెలియని యాత్రికుల్ని తల్లి కూతురు బిడ్డ ముగ్గురు ఉన్ననగా కాదు అక్కడ మనిషిని నిర్ధారణంగా కాల్చి చంపారు ఎంత దౌర్భాగ్యం ఇది మీరు ఏదో గెలిచాము పొడిచాము అనుకుంటున్నారు మీరు అవివేకులు మీరు మీరు తమ్మున్న వాళ్ళైతే మీకు సవాల్చారంటే కానీ అమాయకుల్ని పెట్టుకొని ఈరోజు మీరు అంతకు మించి అనుభవిస్తారు ఈ రోజు జనసేన పార్టీ తరఫున అదేవిధంగా మా భారత ప్రధాన ప్రధానమంత్రి గారు ఆ యొక్క శాఖలతో కేంద్ర హోంశాఖతో రక్షణ శాఖ మంత్రితో కొన్ని ఇతర రాజకీయ పార్టీ నాయకులతో ప్రతిపక్షాలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారితో కూడా మాట్లాడు వాళ్ళకి ఎంతకు మించి వాళ్ళకి ఉంటుందని నరేంద్ర మోడీ కూడా వాళ్ళకి ఇంకో పడగడం జరిగింది అదేవిధంగా భారతీయులు ఎవరైతే వాళ్ళ జీవితానికి ఎత్తుటుబట్టు నేల మీద రాలిందో ఈరోజు అందరిలో ఉతిరేకాన్ని నెలకొల్పింది ఎవరిని వదిలే ప్రసక్తే లేదని ఈరోజు మేము ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం పాకిస్తాన్ ని అదేవిధంగా మన భారతీయులు తాల్పల్లలో జరిగే ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది ఉత్తర్శనంగా మనకి మరణించడం జరిగింది వాళ్ళకి ప్రతి ఒక్కరూ ఈ అందరూ ఒక నిమిషము మౌనం పాటించవలసిందిగా ఇక్కడ పెద్దగా కోరుతున్నారు Apartar Pakistan! Kapardar, Kapardar, Pakistan! Kapardar, Kapardar! Kapardar, Kapardar! Kapardar, Pakistan! Kapardar, Kapardar! Thank you!